Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు కూడా దగ్గరికి వచ్చాయి. ఈ నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్స్ మీద వాడివేడి చర్చ అయితే జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం అధికార పార్టీకి సంబంధించినటువంటి సలహాదారుడు Sajjala Ramakrishna reddy గారు చేసిన వ్యాఖ్యలు, అదేవిధంగా ఆయన వారి పార్టీకి సంబంధించి కౌంటింగ్ ఏజెంట్లని ఉద్దేశించి మాట్లాడుతూ వారందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా వదులుకోవద్దు, మీరు మొహమాటానికి పోవద్దు, వాదించండి, అవసరమైతే గొడవకు కూడా దిగండి అన్నట్లుగా రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేశారు. పోస్టల్ బ్యాలెట్స్లో ఏ చిన్న పొరపాటు ఉన్నా కూడా మీరు ఆర్గ్యూ చేయండి, అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా ఉండేలా చూడాలి అని చెప్పేసి వారికి సూచనలు, సలహాలు ఇచ్చారు. అదే అంశం మీద వారు ఇవాళ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. అసలు దీనికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, గత ఎన్నికల్లో ఎప్పుడూ లేనట్లుగా ఈసారి దాదాపు 6 లక్షల మంది ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. అయితే అధికార పార్టీకి ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో దాదాపు 90% వ్యతిరేకంగా పడ్డాయి అన్న ఒక చర్చ అయితే జరుగుతోంది. వారికి కూడా అదే రకమైన సంకేతాలు వెళ్ళాయి. ఇది గమనించినటువంటి అధికార పార్టీ ఎలాంటి పొరపాట్లు ఉన్నా కూడా పోస్టల్ బ్యాలెట్స్ని పరిగణలోకి తీసుకోకూడదు అన్న వాదానికి తెరలేపింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, అంచనాకు మించి పోస్టల్ బ్యాలెట్ ద్వారా అధికారులు తమ ఓటు హక్కుని వినియోగించుకోవడంతో కొందరు గెజిటెడ్ ఆఫీసర్స్ వాటిని సరిగా సీల్ వేయకపోవడం, అదేవిధంగా వారి డెసిగ్నేషన్ మెన్షన్ చేయకపోవడం లాంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అయితే జరగడం మనందరికీ తెలిసిందే. అయితే దీన్ని సాకుగా చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవద్దు అని చెప్పేసి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేయడం జరిగింది. ఇదే సందర్భంలో కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్ గారు రాష్ట్ర ఎన్నికల సంఘానికి లేఖ రాయడం జరిగింది. ఈ లేఖలో ఉన్న సారాంశం ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్లో గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ ఉంటే చాలు, ఎలాంటి డెసిగ్నేషన్ లేకపోయినా సీల్ వేయకపోయినా కూడా పర్వాలేదు, అవి పరిగణలోకి తీసుకోవాల్సిందే అని చెప్పేసి సూచించారు. సో ఇది అధికార పార్టీ ఆశలపై నీళ్లు చల్లినట్లుంది. అదేవిధంగా అధికార పార్టీ ఏదో ఒక విధంగా ఇలాంటి అంశాలన్నింటినీ కూడా తెరపైకి తెస్తూ ఎన్నికల వాతావరణం ఫలితాలు వచ్చే వరకు కూడా వాడివేడిగా కొనసాగేలా చూస్తుంది. దీనికి ప్రధాన కారణం అధికార పార్టీకి సంబంధించి కొందరు కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా కూర్చోవడానికి సుముఖత వ్యక్తం చేయకపోవడం. సో ఇవన్నీ కూడా వారు దృష్టిలో పెట్టుకుని ఇలాంటి ఒక రెచ్చగొట్టే ధోరణికి ఒడిగడుతున్నారు అని చెప్పేసి చర్చ అయితే జరుగుతుంది. ఇదే అంశం కాకుండా సంవత్సరం కింద జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా Sajjala Ramakrishna reddy గారు ఇదే వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు తారుమారవడంతో గ్రాడ్యుయేట్స్ ఓట్స్ అనేవి మాకు సంబంధించినవి కాదు, మా ఓట్లు వేరే ఉన్నాయి అనే వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇవన్నీ గమనించినట్లయితే అధికార పార్టీ ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఇందులో భాగంగానే ఈ పోస్టల్ బ్యాలెట్స్ అంశం మీద ఒక కొత్త వాదానికి తెరలేపింది. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ అనేవి పక్కాగా తమకి వ్యతిరేకంగానే పోలయ్యాయి కాబట్టి ఏదో విధంగా పోస్టల్ బ్యాలెట్స్ అనేవి కౌంటింగ్లోకి రాకుండా చూడాలి అనే ఒక నిర్ణయానికి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా 2 నుంచి 3 వేలు పోస్టల్ బ్యాలెట్లు అనేవి ఎన్నికల ఫలితాలని డిసైడ్ చేసే విధంగా ఉన్నాయి. అధికార పార్టీకి ఎప్పటికైనా కనువిప్పు కలిగి ఉద్యోగులను కానీ అదేవిధంగా ప్రజలను కానీ మోసం చేయకుండా రాజకీయం అనేది ఒక పద్ధతిలో చేస్తే ఇలాంటి ఎదురుదెబ్బ తగిలేది కాదు అన్న చర్చ అయితే ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఈ అంశం మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.